హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో స్వాతి రోడ్డుకి చాలా దగ్గరగా చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ Saleకి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది floor wise triple bedroom flat అండి. ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు vijayawada Bhavanipuram prime లొకేషన్లో అనమాట. సో మొత్తం 4 అంతస్తుల బిల్డింగు, ఇందులో ఒక ఫ్లోర్ మాత్రమే సేల్ చేస్తున్నారండి. సో ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. దక్షిణం స్థలం, తూర్పు ఉత్తరం గుమ్మాలు వస్తుందన్నమాట. సో ఇది తూర్పు సొందండి. తూర్పు చివరి వరకు కూడా సొంత అయితే వచ్చింది. చివరిలో వాష్ ఏరియా వచ్చింది. ఇది ఉత్తరం వైపు ఎంట్రన్స్ అనమాట. మీకు గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మం అయితే వచ్చింది ఇటు పక్కన. సో ఈ పక్కనే మనకి లిఫ్ట్ మెట్లు కూడా వచ్చినాయి. సో ఈ పక్కన ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అనేది మెయిన్ సింహద్వారం ఇచ్చారు. అది టేకు సింహద్వారం వస్తుంది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేయించారు. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. సీలింగ్ లైట్లు కూడా పాయింట్లు ఇచ్చారు. ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ ఇచ్చారండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సో ఇక్కడ మనకి టేబుల్ దగ్గర పార్టీషన్ చేసుకుంటే వుడ్ వర్క్ అనేది ఆ పక్కన అది డైనింగ్ అవుతుంది. ఆ డైనింగ్ స్పేస్లోనే మనకి పూజా మందిరం కూడా వస్తుంది. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు ఇచ్చారు. సో యాస్టీస్గా మంచి ceiling design, rope lighting point, POP ceiling అనమాట. అటాచ్డ్ బాత్రూము, వెంటిలేషన్ కోసం విండో, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఈజీగా 6x6 bed వేసుకోవడానికి అయితే కొంచెం కంజెస్టెడ్ అవ్వచ్చు, అయినా కూడా 6x6 bed వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. సో నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే ఇలా అడ్డంగా పెట్టుకుంటే బాగుంటుంది. సో లేదంటే ఇలా కూడా బాగానే ఉంటుందండి సోఫా సెట్ అవి వేసుకుంటే. సో ఏదైనా కూడా తీసుకునే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే ఇక్కడ డైనింగ్, ఇక్కడ పూజా మందిరం కూడా చేసిస్తున్నారండి. ఇక్కడ కూడా షో కేస్ ఇచ్చారు. ఇది నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూము. యాస్టీస్గా మీకు ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. సో గెస్ట్ మీద కొంచెం పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైను. సో మనకి ఎదురుగా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పై వరకు వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. సో మీకు ఇక్కడ రూమ్లో కలర్ పెయింటింగ్ అంతా కూడా డీసెంట్గా వైట్ కలర్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ సైజెస్ అనేవి పెద్దగానే వచ్చినాయండి. సో టోటల్గా మనకి 1750 SFT వస్తుందండి. 1750 SFT, 1500 మనకి ప్లింత్ ఏరియా వస్తుందండి. 1500 ప్లింత్ ఏరియా, 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 40 గజాల రిజిస్ట్రేషన్ వస్తుందన్నమాట మనకి.
సో చూస్తున్నారు కదా, ఇది ఇంకొక బెడ్రూమ్ అయిందనమాట ఇప్పుడు. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ కిచెన్ వస్తుందండి. ఇక్కడ పూజా మందిరం ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ వర్క్ అనేది జరుగుతుందండి. మిగతా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. మీకు కంఫర్టబుల్గా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను. స్వాతి రోడ్ నుంచి మేబీ ఉంటే మీకు 6th or 7th house అవుతుందండి ఇది. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. యూ షేప్ ఇచ్చారండి గ్రానైట్ షీట్ అంతా కూడా. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా. సో మోడర్న్ కిచెన్ అనమాట అంతా. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో వెంటిలేషన్ కోసం విండో ఉంది. అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. కిచెన్లో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది చేశారు. సో చిమ్నీ పాయింట్ వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో మనకి యాస్టీజ్గా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయి. ఐరన్ ర్యాక్ బీరువా కూడా పాయింట్ ఉంది. టైల్స్ ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగుందండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా లైట్ అనేది వేయలేదండి ప్రస్తుతానికి. అయినా కూడా మీరు చూడవచ్చు ఇక్కడ అంతా కూడా చూస్తున్నారు కదా, మనం పగలనేది లైట్ వేసుకోకుండా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లైటింగ్ అంతా కూడా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. 82 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉండే అటాచ్డ్ బాత్రూము. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మనం కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ఫ్లాట్కి మీకు కావాలనుకుంటే 90 to 95% వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీకు బ్యాంక్ లోన్ మేము చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. సో చూస్తున్నారు కదా, ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ పక్కన స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. అయితే ఈ ఒక్క ప్రాపర్టీ చూపించడం కోసం కాదు, 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, bank auction properties, venture lands, open lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉండి మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Material contract, labour contract, cupboards work, ceiling work, wood work, finance కావాలన్నా లేదా బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా మీరు ల్యాండ్ డెవలప్మెంట్కి కావాలన్నా కూడా మేము తీసుకుంటామండి. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మాకు కాంటాక్ట్ చేయండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకొని మీరు డైరెక్ట్గా మా మొబైల్కి కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.